మచిలీపట్నం పుర ప్రజల చిరకాల వాంఛైనటువంటి బందర్ పోర్ట్ అనేది పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ సందర్శనార్థం ప్రజలకి ఇక్కడ అవకాశం కూడా కల్పించారు. మచిలీపట్నం డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి శీలం భారతి గారి యొక్క స్పందన తెలుసుకుందాం. ఇప్పుడు ఎలా ఉంది ఎలా ఉంది మేడం స్పందన?
అసలు పోర్టు బందరు ప్రజల కలండి, అది నిజమవుతుంది అంటే ఒకసారి ఆల్రెడీ చూసాము. జస్ట్ స్టార్ట్ అయింది, ఇప్పుడు చాలా వరకు వర్క్ జరుగుతుంది. ఇది ఎవరు నమ్మరు, ఇది పోర్టు మంద మన బందర్దేనా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు సముద్రం మధ్యన మనం ఉన్నాం అంటే అంత ఆశ్చర్యంగా ఉంది. డ్రెడ్జింగ్ చేసి మొత్తం ఈ రోడ్డు వేసారంటే చాలా విచిత్రంగా, చాలా వండర్గా కూడా ఉందండి. ఈ ప్రజలందరూ కూడా చూస్తున్నాగా, అందరూ పోర్టు చూడడానికి అవకాశం ఇచ్చిన కిట్టు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పోర్ట్ అనేది రాదు.
మేము రాదు అని చెప్పి చాలా మంది వాదిస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆ కళ నిజమైనట్టు ఉంది. సో దాని మీద మీ స్పందన ఎలా ఉంది మేడం?
దాని గురించి చెప్పాలంటే నేను చిన్నప్పుడు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను అనమాట. అసలు రాదని మేము కూడా ఫిక్స్ అయిపోయాం. ఈ పేరు నాన్నగారు, కిట్టి గారు బాగా ప్రయత్నం చేసి పోర్ట్ అనేది తీసుకొచ్చారు. అసలు ఇక్కడ నిలబడుతుంటే ఎంత నేనైనా ఇక్కడ ఉంది అన్నట్టు అనిపిస్తుంది. అంత హ్యాపీగా ఉందన్నమాట.
రాబోయే తరాల వారికి ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా చాలా మెండుగా ఉండొచ్చు. ఆ ఉద్యోగాలు కానీ లేకపోతే చాలా కంపెనీస్ కూడా రావచ్చు. మీ భవిష్యత్తు ఎలా మనం చూడొచ్చు మేడం? రాబోయే తరం వారు మీ భవిష్యత్తును ఎలా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు?
ఆబ్వియస్ గా ఇప్పుడు పోర్ట్ వస్తుందంటే డెవలప్మెంట్ స్టార్ట్ అయినట్టే. డెవలపింగ్ నుంచి డెవలప్ అయ్యే పొజిషన్ కి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆబ్వియస్ గా ఇప్పుడు ఉన్న అన్ఎంప్లాయిడ్ రిసెషన్ వల్ల ఎవరైతే ఆగిపోయారో వాళ్ళందరికీ కూడా మంచి జాబ్స్ వచ్చి మంచిగా సెటిల్ అవుతారని అనుకుంటున్నాం.
ఎక్కడో దూరం నుంచి ఇన్నాళ్ళు వైజాగ్ అటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు కదా పోర్ట్ కోసం అంటే, ఇప్పుడు మచిలీపట్నంలో కూడా టూరిజం యాక్టివిటీస్ కానీ బాగా పెంచుతున్నారు. సో ఇంకా ఎటువంటి యాక్టివిటీస్ పెంచితే బాగుంటుంది మేడం? సందర్శకులుగా మీరు ఎలా చెప్తారంటారు? ఎటువంటి ఇంకా పెంచితే ఎటువంటి ఇంకా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అంటారు?
మాకు ఈ అవకాశం కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లాంటి అవకాశం మాకు వస్తుందని అనుకోలేదు. ఇంకొంచెం అంటే మిగిలిన టూరిస్ట్ ప్లేస్ లో వైజాగ్ లో అట్లా ఎలా ఉందో అలా కొంచెం ఏదైనా డెవలప్ చేస్తే ఇంకా అంటే నెక్స్ట్ ఈ ఇది అయిన తర్వాత అలా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా డెవలప్ చేసి
విజిటర్స్ కానీ ఎవరైనా సరే ఇట్లా మచిలీపట్నం వచ్చినప్పుడు అందరూ చూడడానికి బాగుంటుందని మాకు.
పొంగల్కి వచ్చినప్పుడు విజిటింగ్స్ కూడా ఇక్కడే.
కానీ ఇప్పటికే మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లా ఇది ఏర్పాటు చేయడమే కాదు, మాకు విజిటింగ్ కూడా అవకాశం ఇచ్చారు కదా, ఇది చాలా ఆహ్లాదకరంగా, ఇది కళా నిజమా అని అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మా కళ, మా అందరి ప్రజలందరి కళ ఇది. ఇది ఈ విధంగా నెరవేరడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మీడియా ముఖంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి, పేర్ని నాని గారికి, కిట్టు గారికి, మా డిప్యూటీ మేయర్ శీలం భారతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా
రాబోయే తరాల యొక్క విద్యార్థుల యొక్క మనస్తత్వం ఏ విధంగా తెలుసు చూద్దాం, వాళ్ళ యొక్క అవకాశాలు ఏ విధంగా ఉండొచ్చో మనం తెలుసుకుందాం.
మా ఎమ్మెల్యే పేర్ని నాని గారి ఆధ్వర్యంలో పోర్ట్ చాలా బాగా జరుగుతుంది. ఇలాగే మొత్తం పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇక్కడే అవకాశాలు చూసుకోవచ్చు అంటారా? హైదరాబాద్ సైడ్ దూరంగా వెళ్ళకుండా?
హైదరాబాద్ అవన్నీ కన్నా ఇక్కడే అవకాశాలు చూసుకుంటాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ముస్తాకన్పేట.
ముస్తాకన్పేట. ఎలా ఉంది ఇక్కడ పోర్టు పనులు?
పోర్టు పనులు బాగున్నాయి.
ఇంక మీ పిల్లలకి ఇక్కడ భవిష్యత్తు చూసుకోవచ్చు అంటారా? ఎక్స్పెక్ట్ చేసిన బాగుందా? బీచ్ మధ్యలో ఉండి ఎంజాయ్ చేస్తున్నారా? బాగుందా? ఇక్కడ నుంచి వీకెండ్ కల్లా వస్తారా? ప్రతి వీకెండ్కి చేస్తుంటున్నారు, సెల్ఫీలు అన్ని తీసుకుంటున్నారు ఇక్కడ కుర్రాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజపేట.
రాజపేట. ఎలా ఉంది ఇక్కడ అవకాశాలు? పోర్టు పోర్టు పనులు ఎలా జరుగుతున్నాయి అంటారు?
తొందరగా బాగా జరుగుతున్నాయి అనుకుంటున్నాను.
బాగున్నాయా?
అర్థమైంది.
అర్థమైంది. ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ పోర్టు పనులు అనేవి ఏ విధంగా సాగుతున్నాయి అంటారు?
చాలా బాగున్నాయి. ఎప్పుడు చూడలేదు ఇలా అయిద్ది అనుకోలే మేము అసలు. చాలా బాగుంది.
ఓకే, మీరు అక్కడి నుంచి వచ్చారా? ఎలా ఉన్నాయి ఇక్కడ పరిసర ప్రాంతాలు? డెవలప్మెంట్ ఏ విధంగా సాగుతుంది అంటారు?
పోర్ట్ అయితే బాగానే సాగుతుంది. మిగతా
చాలా బాగుంది.
మీరు ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నటువంటి పోర్టు సాకారం అవుదా అంటున్నారు. ఇప్పుడు ఈ పనులు అనేవి కనిపిస్తున్నాయి, ఏ విధంగా ఫీల్ అవుతారు?
పనులు మాత్రం చాలా శరవేగంగా జరుగుతున్నాయి, చాలా బాగుంది. ఇది ఎప్పుడుతో కళ. మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనం చాలా లాసిపోయాం. ఈ పోర్టు వల్ల మనకి చాలా బాగుంటుంది. మన పిల్లలకు కూడా చాలా అభివృద్ధి చెందుతారు, ఉద్యోగాల అవకాశాలు ఎక్కువ ఉంటాయని అనుకుంటున్నాను.
ఎలా ఉంది?
బాగుందన్న.
బాగా చూస్తున్నారా? ఇక్కడ అవకాశాలు లభిస్తాయి అంటారా?
కొత్తగా ఉందన్న చూస్తాయి చాలా రోజుల తర్వాత మనం బయటికి కూడా ఎలా ఉంచాలి, లైక్ టూరిస్ట్ ప్లేస్ లాగా ఇది కూడా పనిచేస్తుంది మనకి.
ఓకే, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉండొచ్చు అంటారు? హైదరాబాద్ వెళ్ళకుండా ఇక్కడే చూసుకోవచ్చు అంటారా?
అంటే ఆటోమేటిక్ డెవలప్మెంట్ వస్తే చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ హైదరాబాద్, చెన్నై సైడే వెళ్తున్నారు. సో డెవలప్మెంట్ ఉంటే తప్పనిసరిగా చూసే ఛాన్సెస్ ఉంటాయి.
రాయలు ఇక్కడికి ఫ్యామిలీతో పోర్టు జరుగుతున్న పనులు చూడటానికి వచ్చి ఉన్నాము. పోర్టు బాగుంది. ఇది భవిష్యత్తుకు మంచి విషయం. ఇది భవిష్యత్తు తరాలకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీటి వల్ల ఏంటంటే భవిష్యత్తుకు పిల్లల భవిష్యత్తుకు మంచి ఉపయోగం, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చాలా గొప్ప ఆలోచన అని నేను నమ్ముతున్నాను. ఇదివరకు నేను అనేక మందిని, నాకు అరవై ఆరేళ్ళు ఎంతోమంది సీఎంలను చూసా. ఇటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులోను రెండు వేల ఐదులోను ఇక్కడ పలక వేశారు పోర్టు గురించి. పాపం ఆయన అకాల మరణం చెందాడు. ఇది అటు పెండింగ్ పడిపోయింది. ఇప్పుడు ఆయన బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు పోర్టు పనులు పెట్టుకుని, ఈ పోర్టు ఒకటే కాదండి, మెడికల్ కళాశాల వచ్చింది ఇక్కడ, తర్వాత హార్బర్ గిలకలదిండి హార్బర్ అది డెవలప్ అయింది, అట్లాగే ఇంకా యూనివర్సిటీ వచ్చింది. ఈ బందరు అభివృద్ధి బాగానే ఉంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మాత్రం బాగా కృషి చేశారు.
నేను నేటివ్ మచిలీపట్నమే అండి. ప్రెసెంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, హైదరాబాద్లో వర్క్ చేస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంట్లో ఉంటున్నా కోవిడ్ అప్పటి నుంచి. సో మన సైడ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏం లేవు కదా, సో ప్రెసెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా. బందర్ బాగా డెవలప్ అయ్యి పోర్ట్తో పాటు అలాగే ఒక అట్లీస్ట్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అయినా రావాలని నేను కోరుకుంటున్నా. ఆ, పేర్ని కిట్టు స్కూల్లో నాకు జూనియర్ నిర్మలాలో. సో ఒక నిర్మలైట్గా తను డెఫినెట్లీ ఎక్కడున్నా సరే నిర్మలైట్స్ అందరూ కూడా మంచి మంచి పనులు చేసి హైలైట్ అవుతూ ఉంటారు. అలాగే పేర్ని కిట్టు కూడా పోర్ట్ ఎలా అయితే తను వాళ్ళ ఫాదర్ ఇదంతా డెవలప్ చేపిస్తున్నారో దగ్గరుండి, అట్లాగే IT company కూడా తీసుకొచ్చే దశలో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉంది. నేను చెన్నైలో చదువుకున్నాను. సో అక్కడ చెన్నై పోర్ట్ అవన్నీ చూసినప్పుడు మన ఊరు ఎప్పుడు ఇలా డెవలప్ అవుద్దని అనుకునేదాన్ని. అలాంటిది ఇక్కడికి వచ్చి చూసి చాలా సర్ప్రైజింగ్గా చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ పోర్టు పనులు
జరిగే పోర్ట్ అండి ఇది. ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? ఇంత లైవ్లో ఉండాలి. ఇది ఎప్పుడో పదేళ్ల కింద జరగాల్సింది ఇప్పుడు జరుగుతుంది.
మీకు అభివృద్ధి అనేది కనిపిస్తుందా ఇక్కడ?
మళ్ళీ వచ్చే గవర్నమెంట్ వాళ్ళదే, మళ్ళీ గెలిచేది కూడా పేర్ని కిట్టునే. అంటే ఇది ఇంకొక సంవత్సరంన్నరలో ఇక్కడ వాటర్ చూస్తానన్న కోరిక అయితే నాకు కనపడుతుంది.
మాకు పోర్టు కూడా వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా వచ్చి మమ్మల్ని చూస్తా కూడా ఇంకా అభివృద్ధి రావాలని చెప్పి ఇంకా సంతోషపడుతున్నాం. పేర్ని నాని గారు కూడా మంచి బాగా పని చేశారు.
పేరు.
కిట్టు కూడా బాగా చేస్తారు.
కష్టపడ్డాడు కాబట్టి సీటు వచ్చిందండి ఈ రోజున.
చిట్టు.
కష్టపడ్డాడు కాబట్టి సీటు వచ్చింది.
పోర్టు పడద్దని మేము అనుకోలేదండి. కానీ ఈరోజే వచ్చాము మేము. జగనన్న గారు వచ్చినప్పుడు అప్పుడు వచ్చాము. కానీ చాలా బాగుంది. ఇలా అసలు ఊరు మా ఇది ఏరియా అసలు మారిపోయినట్టు కొత్తగా ఉంది. ఎక్కడో చూసినట్టుంది, అంతేగాని మా ఊళ్ళో ఇలా జరుగుద్ది అనుకోలే. చూస్తున్నాం కదండి ఇదంతా. ఇలాంటి మెటీరియల్ మరి ఎక్కడా లేవు. మరి ఎక్కడో టీవీలో సినిమాల్లో చూడటం తప్ప రియల్గా ఇది ఈరోజు చూడటం ఇలా ఇక్కడ. మా ఊరు కూడా బాగుపడద్దని మేము నమ్ముతున్నామండి.
We are from Machilipatnam అండి. సో ఇప్పుడే విజిటింగ్కి వచ్చాము పోర్ట్ సైట్ చూడడానికి. సో చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం కానీ ఎప్పుడూ చూడలేదు, వింటున్నాం కానీ. సో ఫస్ట్ టైం విజిట్కి వచ్చాము. సో చాలా నచ్చింది. అంటే పో పనులు అవి జరుగుతున్నాయి. So we are eagerly waiting for.
చాలా బాగుందండి. ఇంత అభివృద్ధి ఇక్కడ జరుగుతుందని ఇక్కడ లోకల్ ప్రజలకు కూడా తెలియదు.
ఈరోజు ఈ పండగ మూడు రోజుల సందర్భంగా కామన్ పబ్లిక్ని అలో చేయటం వల్ల అందరికీ ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని కొంచెం తెలుసుకునే అవకాశం కలిగింది.
నా పేరు బాల వెంకటరెడ్డి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ బందర్ పోర్టు ఇప్పుడు చూసినాం, కళ్ళారా చూసినాం, చాలా అభివృద్ధి జరుగుతుంది. మనకు ఇట్లాంటి పోర్ట్లు చాలా అవసరం కూడా. ఎందుకంటే మనకు ఇన్కమ్ రావడానికి ఇట్లాంటి పోర్ట్లు మనకు చాలా అవసరం.